నా పేరు ఎస్ కిరణ్ కుమార్. మాది వెస్ట్ గోదావరి ఆకివీడు. చిన్నప్పుడు 11 సంవత్సరాల నుండి నేను అనుకోకుండా ఆడుకుంటూ ఆడుకుంటూ కళ్ళు తిరిగి కింద పడిపోయాను. పడిపోయిన తర్వాత మా ఫ్రెండ్సే నన్ను ఇంటికి తీసుకెళ్ళి పెట్టారు. తర్వాత మా మమ్మీ గారు మా నాన్నగారు కలిసి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి కాస్త ట్రీట్మెంట్ చేయించారు. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చాలా బలహీన అయిపోయాను. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ భీమవరం తీసుకెళ్ళారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత టెస్ట్లు చేసి కామెర్లు ఉన్నాయని చెప్పారు. చెప్పిన తర్వాత 2 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ ట్రీట్మెంట్ చేసి బ్లడ్ అవి ఎక్కించారు. అక్కడ ఎక్కించాక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక 6 నెలల తర్వాత మళ్ళీ సేమ్ ఇలాగే రిపీట్ అయ్యేది. మళ్ళీ బలహీనంగా అయిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోవడం, వాంతులు అయిపోవడం గట్రా జరిగేవి. తినడానికి కూడా ఏమైనా తిన్నా కూడా ప్రతిదీ వాంతి అయిపోయేది. ఆ తర్వాత వేరే ఏలూరు ఆశ్రమ హాస్పిటల్ తీసుకెళ్ళారు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా మళ్ళీ ఇలాగే తీసుకెళ్ళి మళ్ళీ బ్లడ్ ఎక్కించి పంపించేసేవారు. కానీ సమస్య ఏంటనేది చెప్పేవారు కాదు. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తెలిసిన వాళ్ళతో మాట్లాడితే కాకినాడ వెళ్ళమని చెప్పారు. అక్కడ కూడా వెళ్ళాము. అక్కడ కూడా వెళ్ళారు, టెస్టులన్నీ చేసాము, మళ్ళీ ట్రీట్మెంట్ చేశారు. ఒక 10 రోజులు ఉన్నాము. ఉన్న తర్వాత మళ్ళీ బ్లడ్ ఎక్కించి మళ్ళీ ఇంటికి పంపించేవారు. ఆ తర్వాత మళ్ళీ విజయవాడ చిన్న హాస్పిటల్ అంటే పిల్లల హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్, అక్కడికి కూడా వెళ్ళాము. అక్కడ కూడా సేమ్ ఇలాగే సేమ్ బ్లడ్ ఎక్కించి పంపించేశారు. కానీ ఏంటనేది ఏమీ చెప్పేవారు కాదు. అక్కడైతే చాలా రోజులు ఒక 3 సార్లు అయితే ప్రతి ఇయర్ ఒకసారికి ఒకసారి వెళ్ళి చిన్న చిన్న హాస్పిటల్లోనే, గవర్నమెంట్ చిన్న హాస్పిటల్లోనే బ్లడ్ అవి ఎక్కించుకునేవాళ్ళం. తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు, కిరణ్ కుమార్ సార్, ఆయన బాగా చేస్తారు, నీకు కంగారు పడకు కిరణ్, ఏమైందని మొత్తం నీకు చెప్తాను అని చెప్పేసి అక్కడ చాలా ధైర్యం చెప్పింది. కానీ నేను ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ రోజు వచ్చినప్పుడే మా ఫ్రెండ్స్, మా అమ్మ, నేను ఇద్దరం వచ్చాము. వచ్చినప్పుడు వాళ్ళు నాకు ఉన్న బలహీనతకి వాళ్ళకి ఇక్కడ ఉన్న వాసన పట్టక కాస్త వాంతులు గట్రా అయిపోయి వాళ్ళని చూసి చాలా భయం వేసింది. నేను ఇంకా టెస్టులు ఏవో చేయమని చెప్పారు గుంటూరులో. ఆ టెస్టులు మళ్ళీ టెస్టులు చేస్తారని చెప్పి మళ్ళీ బ్లడ్ తీసుకోవాలని చెప్పి ఆ ఏడుపుతో ఇంకా ఇక్కడ కూడా చేయించుకోకుండా వెళ్ళిపోదామని చెప్పేసి కోపంలో స్టేషన్ దాకా వెళ్ళిపోయాను నేను. తిరిగి మళ్ళీ ఇంక వద్దురా ఆపు, ఇక్కడ ఇంటికి వెళ్ళిపోయి ఏదైతే అది అయిందని చెప్పి అనుకున్నాను. కానీ అక్క ఫోన్ చేసి తిరిగి మళ్ళీ ఇలా భయం వేస్తుంది అక్క, నేను చేయించుకోనక్క అని చెప్పేసి అన్నాను. కానీ అక్క ధైర్యం చెప్పి, లేదు ఒకసారి కిరణ్ కుమార్ సార్ని కలువు, ఆయనతో ఒకసారి మాట్లాడు, మాట్లాడిన తర్వాత ఆయన ఏం చెప్తారు విను, నీకు ఇక్కడ ఉంటే ట్రీట్మెంట్ బాగా చేస్తారు నీకు అని ధైర్యం చెప్తారు, దాన్ని బట్టి నువ్వు చేయించుకుందు, లేదంటే నువ్వు వెళ్ళిపోదు అని మళ్ళీ అక్క కూడా చాలా ధైర్యం చెప్పింది. సార్తో కూడా కలిసిన తర్వాత కూడా ఆయన కూడా చాలా బాగా చెప్పారు. ఆ తర్వాత సర్జరీ చేశారు. చేసిన తర్వాత అసలు నేనైతే అనుకోలేదు ఇంత బాగా జరుగుతుందని. మామూలుగా బయట ఎక్కడైనా చేయించుకొని ఉంటే ఖచ్చితంగా ఇక్కడ నుండి ఇక్కడ దాకా కుట్లేసి ఆపరేషన్ చేయాలని చెప్పారు. కానీ బాగా చిన్నదే చేసి ల్యాప్రోస్కోప్ ఏదో చెప్పారు, దాని ద్వారా చేశారు. బాగా చిన్నగానే ఒక 6 రోజులు 7 రోజులు నేను లేచి నిల్చునేలా చేశారు. ఆయన నేను ప్రత్యేకంగా వందనాలు చెప్పుకోవాలి డాక్టర్ గారికి. నిజంగా ఎలాగంటే ఏదైనా యుద్ధంలో ఒక 100 మంది చంపితే వీరుడు అంటారు, కానీ నిజ జీవితంలో ఒక మంచి చిన్న ప్రాణాన్ని కాపాడిన దేవుని తర్వాత దేవుడు ఆయన నాకు కనిపించారు. నిజంగా ఆయన రుణం అయితే నేను తీర్చుకోలేము. ఆయన చేసిన సహాయానికి.
Okay, liver, spleen, gall bladder, pancreas అండి. ఇక్కడ స్ప్లీన్గా మనం తీసుకోవచ్చు, దీన్ని గాల్ బ్లాడర్ అనుకోవచ్చు. ఈ స్ప్లీన్లో sickle cell RBC, any RBC, it may be normal RBC or abnormal RBC, ఈ స్ప్లీన్లోకి వచ్చేసి అక్కడ డిస్ట్రక్ట్ అవుతాయి. మనకి సాధారణంగా 120 రోజులకి పగిలిపోయే ఆర్బీసీ ఈ సికిల్ సెల్ ఎనిమియా వాళ్ళకి తరచూ పగిలిపోవడంతో ఈ స్ప్లీన్ కూడా పెరుగుతుంది. ఈ పగిలిపోయిన ఆర్బీసీ ఇక్కడ నుంచి లివర్లోకి వెళ్ళి గాల్ బ్లాడర్లో రాళ్ళుగా ఫామ్ అవుతుంటాయి. అందువల్ల గాల్ బ్లాడర్లో రాళ్ళు వస్తాయి. ఒకసారి గాల్ బ్లాడర్ రాళ్ళు లివర్ లోపల కూడా రావచ్చు, విత్ ఇన్ the liver కూడా రావచ్చు. సో గాల్ బ్లాడర్ తీసివేస్తే అలానే స్ప్లీన్ కూడా తీసివేయడం జరిగింది. రెండు కూడా లాప్రోస్కోపిక్ విధానంలో కుట్టుకోత లేకుండా చిన్న చిన్న హోల్స్ పెట్టేసి కీ హోల్ సర్జరీ ద్వారా చేయడం జరిగింది. కాబట్టి పేషెంట్ కూడా ఇమీడియట్గా రికవరీ ఉంటుంది, కాంప్లికేషన్ కూడా తక్కువ ఉంటాయి. But it needs a total skillful surgery కాబట్టి అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ కొద్దిగా సీనియర్ ఫ్యాకల్టీ చేస్తూ ఉంటారు. మన దగ్గర కూడా ఇప్పటికి
మరొక అద్భుతమైన అరుదైన ఆపరేషను జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో డాక్టర్ why Kiran Kumar గారు నిర్వహించారు.
S Kiran Kumar, Akividu, West Godavari district నుంచి వచ్చాడు. ఈ అబ్బాయికి జస్ట్ 20 ఇయర్స్ అట్లా ఉంటాయి. అతను 11 ఏళ్ళప్పుడు ఇది పొడవల్లాగా ఉంటాయి. అవి ఎక్కడ పడితే అక్కడ ఇరుక్కుపోతుంటాయి రక్తనాళాల్లో. మాకు ఆర్థోపెడిక్ సర్జన్గా ఈ హిప్ జాయింట్స్ కూడా పాడైపోతాయి వీళ్ళకి, అక్కడ ఇరుక్కుపోతాయి రక్తనాళాల్లో. సో అయితే ఈ అబ్బాయికి ఈ సికిల్ సెల్ ఉండటం వల్ల, డిసీజ్ ఉండటం వల్ల స్ప్లీన్ పెరిగిపోతుంది. స్ప్లీనోమెగలీ అంటే మనకి కుడివైపు లివర్ ఉంటుంది, ఎడమవైపు స్ప్లీన్ ఉంటుంది. రెండు చాలా ఇంపార్టెంట్ ఆర్గన్స్. ఈ స్ప్లీన్ అనేది విపరీతంగా పెరిగిపోయి చాలా పెయిన్ వస్తుంటుంది. ఈ అబ్బాయి కూడా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్కి పెయిన్ అబ్డమెన్తో వచ్చాడు. నొప్పిగా ఉందని వస్తే వీళ్ళు మనకి చక్కగా డయాగ్నోస్ చేసి మనకి ఇక్కడ సిటీ స్కాన్ అన్నీ ఉన్నాయి కదా, అట్లాగే సికిల్ సెల్ గురించి అన్నీ కూడా స్టడీ చేసి ఇతనికి స్ప్లీనోమెగలీ ఉంది. ఈ జబ్బులో ఏంటంటే స్ప్లీనోమెగలీ ఉంటే ఆ స్ప్లీన్ తీసేస్తే ఈ ప్రాబ్లం చాలా వరకు తగ్గిపోయి కొంతవరకు అతను నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతాడు. అలాంటి ఒక సిచ్యువేషన్ ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు చక్కగా డయాగ్నోస్ చేసి కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ టీం అంతా కూడా, జనరల్ సర్జరీ టీం అంతా కలిసి ఈ స్ప్లినెక్టమీ అంటే మనకి గాల్ బ్లాడర్ కూడా, దానికి సంబంధించిన గాల్ బ్లాడర్ తిత్తి ఉంది కదా మీకు, లివర్ పక్కన ఉండే గాల్ బ్లాడర్ పసరు తిత్తి కూడా తీశారు. ఈ స్ప్లీన్ తీశారు, ఈ గాల్ బ్లాడర్ తిత్తి కూడా తీసేసి ఇప్పుడు ఇతనికి కొంచెం హాయిగా ఉంటుంది, తిన్నది కొంచెం హాయిగా వంట పట్టడం జరుగుతుంది. రక్త కణాల జబ్బుల్లో ఒక ఇంపార్టెంట్ జబ్బు ఇది. ఇది యాక్చువల్గా అయితే విశాఖపట్నం అటు పక్క ఎక్కువ, నేను విశాఖపట్నంలో చదువుకున్న అటు పక్క ఎక్కువ ఉంటాయి సికిల్ సెల్ డిసీజెస్. వాటిలో అప్పుడు అక్కడ హిప్ జాయింట్స్ ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళు, ఏవిఎన్ అంటాము, ఏవాస్కులర్ నెక్రోసిస్ హిప్ జాయింట్స్ వస్తారు. బట్ ఇతనికి ఈ జబ్బుతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే స్ప్లీనోమెగలీ అది వచ్చింది. దాన్ని ఈ పెయిన్ అబ్డమెన్తో వచ్చారు కాబట్టి లక్కీగా ఇక్కడ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ మంచిగా వెల్ ఎక్విప్డ్, మంచి ప్రొఫెసర్స్, డిపార్ట్మెంట్ అంతా మంచిగా అద్భుతంగా చేసే ఒక డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది. దాంట్లో ఏకుల కిరణ్ కుమార్ గారు ఈ పేషెంట్ డయాగ్నోజ్ చేసి ఇతనికి ఖచ్చితంగా మనం ఒక సొల్యూషన్ చూపించాలి ఇతని సఫరింగ్ అని చెప్పి ఈ స్ప్లినెక్టమీ అను గాల్ బ్లాడర్ ఈ కోలిసిస్టెక్టమీ రెండు చేశారు.
చిన్న ఇన్సిషన్స్తో చేసామండి. ఇదంతా లాప్రోస్కోపిక్ సర్జరీ అంటారు. మామూలుగా అయితే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చాలా పెద్ద కోత చేయాలి, ఎందుకంటే కుడివైపు గాల్ బ్లాడర్ ఉంటుంది, ఎడవైపు స్ప్లీన్ ఉంటుంది. దీనికోసం ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కట్ చేయాలి. 10 సెంటీమీటర్స్, ఇటు పక్క ఒక 10 సెంటీమీటర్స్, ట్రాన్స్వర్స్గా అయినా కూడా దాదాపు 20 సెంటీమీటర్స్ ఇన్సిషన్ ఉంటుంది. ఇక్కడైతే మనం చూస్తుంటే చిన్న చిన్న 5 మిల్లీమీటర్స్ హోల్స్ తప్పితే ఏం కనపట్లేదు. బట్ స్ప్లీన్ తీయడానికి మాత్రం కొద్దిగా పెద్ద ఇన్సిషన్ ఇక్కడ పెట్టేసేసి స్ప్లీన్ ఇటు పక్క నుంచి తీయడానికి ఇక్కడ బొడ్డు కింద భాగంలో ఒక 4 ఇంచుల కోత పెట్టేసేసి స్ప్లీన్ అనే అవయవాన్ని తీయడం జరిగింది. మార్సిలేటర్ అని స్ప్లీన్ని ముక్కలు చేసే మిషన్ కూడా ఉంది, అది మన దగ్గర లేదు కాబట్టి అది కూడా చేయలేకపోయాం. మనం ఇక్కడ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఒక అరుదైన ఆపరేషన్, అరుదైన జబ్బుకి అనువైన ఆపరేషన్ లాగా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక రక్త కణాలు మనకి అందరికీ తెలిసిందే. ప్రతి ఒక్క బాడీలో కూడా రక్తంలో కణాలు ఉంటాయి. ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, ప్లేట్లెట్ కణాలని. ఎర్ర రక్త కణాలు యూజువల్గా మన సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు గుండ్రంగా ఉంటాయి. వాటిల్లో పుట్టుకతోనే కొన్ని మార్పులు రావడంతో సికిల్ సెల్ ఎనీమియా అంటే కొడవలి ఆకారంలో మార్పు చెంది పేషెంట్లు ఇబ్బంది పెట్టే జబ్బు సికిల్ సెల్ ఎనీమియా అంటారు. ఈ సికిల్ సెల్ ఎనీమియాతో బాధపడుతున్న ప్రజలు వాళ్ళకి చాలామందిని మనం చూస్తూ ఉన్నాం. ఎస్పెషల్లీ ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ ఉంటా ఉంటాయి. దీంతోపాటు ఈ సికిల్ సెల్ ఆర్బీసీ యూజువల్గా స్ప్లీన్ అంటే బల్ల అంటారు మనకి. దాంట్లోకి వెళ్ళి ఆర్బీసీ బ్రేక్ అయిపోయి డిస్ట్రక్ట్ అయిపోతాయి. డిస్ట్రక్ట్ అయిపోయిన తర్వాత దాంట్లో నుంచి వచ్చిన హీమోగ్లోబిన్, పిగ్మెంట్ అంతా కూడా లివర్లోకి వెళ్ళి లివర్లో గాల్ బ్లాడర్ స్టోన్స్ ఫామ్ అవుతాయి. సో ఇతను కిరణ్ కుమార్ అనే పేషెంట్కి మన దగ్గరకు వచ్చేటప్పటికి దాదాపు 5-6 private hospitals, government hospital, Vijayawada government hospital, Kakinada hospital, అలానే ఏలూరు హాస్పిటల్ కూడా వెళ్ళి అక్కడేదో తాత్కాలికంగా రక్తహీనతతో బాధపడుతూ రక్తం తగ్గిపోయినప్పుడు 1-2 సీసాలు రక్తం ఎక్కించుకొని తిరుగుతూ ఉండేవాడు, కడుపు నొప్పితో బాధపడుతూ ఉండేవాడు. మన దగ్గరకు వచ్చిన తర్వాత చూస్తే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయి, అలానే స్ప్లీన్ కూడా పెరిగి ఉంది. దీనికి మెయిన్ కారణం sickle cell anaemia. Sickle cell ఎనీమియాలో RBC destruct అయ్యేది స్ప్లీన్లో కాబట్టి స్ప్లీన్ తీసేస్తే డిస్ట్రక్షన్ ఉండదు, ఈ ఆర్బీసీ అనేది పగిలిపోకుండా ఉంటాయి. పగిలిపోకుండా ఉండడంతో రక్తహీనత లేకుండా ఉంటుంది. అలానే ఈ పగిలిపోయిన తర్వాత గాల్ బ్లాడర్లో స్టోన్స్ కూడా రాకుండా ఉంటాయి కాబట్టి గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలి, స్ప్లీన్ ఆపరేషన్ చేయాలి నిర్ణయించి మేము దీన్ని ఆపరేషన్ చేయడం జరిగింది. మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు, అలానే కృష్ణబాబు గారు చెప్పడం కానీ, మన కలెక్టర్ గారు కానీ, లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం, ఇక్కడ జరిగే ప్రతి ఒక్కటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళమన్నారు. అదే క్రమంలో ఇంత అద్భుతమైన ఆపరేషన్ బయట దాదాపు 10 లక్షల ఖరీదైన ఆపరేషన్ ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చేయడం జరిగింది. ఆహారం కూడా తినిపిస్తాం. ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆర్ఎంఓ పనిచేస్తున్నారు, ఆవిడ గారు పంపించారు. ఇక్కడికి పంపించినప్పుడు దీన్ని లాప్రోస్కోపిక్ విధానం అయితే బాగుంటుంది, వాళ్ళ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జరుగుతుంది కాబట్టి అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానంలో ఒకే సిట్టింగ్లో గాల్ బ్లాడరు ఒక పక్క ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది, స్ప్లీన్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. స్ప్లీన్ కూడా చాలా పెద్ద ఆర్గాను, దాదాపు 1400 గ్రాముల స్ప్లీన్ పెరిగి ఉంది. దాన్ని కూడా ఒక లాప్రోస్కోపిక్ విధానం ద్వారా చిన్న మినీ ఇన్సిషన్స్ ద్వారా చేయటం, కీహోల్ సర్జరీ అంటారు. కుట్టుకోత లేని ఆపరేషన్ కూడా ప్రసిద్ధి చెందింది. వాళ్ళ అనువైన వాతావరణం కల్పించినందుకు వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని, దానికి సహకరించిన హాస్పిటల్ యాజమాన్యంగా ఉన్న ఎస్ఎస్ రమణ గారికి, మిగతా వాళ్ళందరికీ, వాళ్ళ నర్సింగ్ బృందం అయితే మాత్రం మాతో పాటు దాదాపు 6 గంటలు శ్రమించారు. అలానే పోస్ట్ ఆపరేటివ్ కూడా ఐసీయూలో కూడా చాలా కష్టపడ్డారు. గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాన్ని మరింత నమ్మకం దృఢంగా చేసి ప్రజల్లోకి వెళ్ళి మీ ద్వారా ఇంకొక 10 మంది ప్రజలు ఇక్కడ రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇవి అడ్వాన్స్డ్ ఆపరేషన్స్, అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ విధానం ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జరుగుతుంది కాబట్టి ప్రజలు తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్క ఆపరేషన్, ఒక అడ్వాన్స్డ్ అద్భుతమైన ఆపరేషన్ జరిగినప్పుడు ప్రజలకు చెప్పమని వాళ్ళ గవర్నమెంట్ కూడా ఆదేశిస్తుంది కాబట్టి వారి ఆదేశాల మేరకు మేము మీ అందరికి కూడా తెలియజేస్తాం. బట్ వీళ్ళకి ఫ్రీక్వెంట్గా, చాలా ఫ్రీక్వెంట్గా ఎర్ర రక్త కణాలు జరిగింది. ఈ రెండు చేయడం అనేది చాలా హైయర్ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సెంటర్లోనే.